Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మురుకులు. చాలా టేస్టీగా క్రిస్పీగా మురుకుల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా మురుకులు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా కమ్మగా ఉంటాయి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. అలానే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఈ మురుకుల్ని. అందుకోసం ఒక గ్లాస్ వరకు మినపగుండ్లను తీసుకొని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసి వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కుందని. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుందని. వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకొని, ఇలా ఉడికిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, మనకి వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం కలిపేసుకొని రెండు సార్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని అవసరాన్ని తగ్గట్టు కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పిండి కలుపుకోవడానికి అనువుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పెద్దది తీసుకోండి. అదేవిధంగా రెండోసారి కూడా ఇలా పప్పుని మిక్సీలోకి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. జల్లించుకొని ఇలా మూడు ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసుల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ వరకు పట్టింది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకొని అరకప్పు నువ్వుల్ని కూడా వేసి ఇవన్నీ ఈ పిండి మొత్తానికి కలిసేలాగా బాగా పట్టించుకుందని. ఈ ప్లేస్లో మీరు కావాలంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ వాము, జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నేను వేయలేదు. ఇవన్నీ ఇలా పిండి మొత్తానికి పట్టించుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాన్ని చెక్ చేసుకుందని. ఏమన్నా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. నాకు కాస్త తగ్గింది, అందుకని అర స్పూన్ కారాన్ని అర స్పూన్ ఉప్పును కూడా వేసి ఇది మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాని. ఇలా అన్ని పిండికి కా ఉప్పు కారం నువ్వులు మొత్తం పట్టించిన తర్వాత అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్, మనం పప్పును ఉడికించి తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేవి కొన్నే పడతాయి. అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా ప్రెజర్ ఇస్తూ పిండిని కలపాలి. ఈ విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా పిండి ముద్ద అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి చూడండి ఇంత సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి మురుకుల గొట్టంలో నుంచి ఈజీగా దిగుతుందనమాట. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాని. ఈలోగా మనం స్టవ్ మీద నూనె పెట్టుకోవచ్చు. ఈ పక్క పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండి ముద్దను ఇలా ఒక కర్చీఫ్ కానీ పెద్ద క్లాత్ కానీ తడుపుకోవాలి. కాటన్ది తడుపుకొని ఇలా ప్లేట్ మీద వేసుకొని ఈ విధంగా రెడీగా పక్కన పెట్టుకుందాను. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని అందులో ఇలా త్రీ హోల్స్ ఉండి కొంచెం మీడియం సైజు ఉన్న హోల్స్ ఉన్నది వేసుకొని ఇలా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పిండి ముద్దని యాడ్ చేద్దాని. మురుకుల గొట్టంలో ఎంత పిండి అయితే పడుతుందో అంత సుమారుగా పిండి చూసుకొని వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా మురుకుల గొట్టంలోకి పిండి ముద్దను వేసుకున్న తర్వాత మనం ముందుగా క్లాత్ తడిపి పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ మీదకి చిన్న చిన్న మురుకుల్లాగా వేసుకోవాలి. ఒక మూడు సార్లుగా ఈ విధంగా తిప్పితే మనకి మంచిగా షేప్ వస్తుంది, మురుకుల షేప్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా మీకు చూపించడం కోసం కచ్చిప్లో వేసాను. తర్వాత నేను కాటన్ క్లాత్ పెద్ద తీసుకుని దాని మీద కూడా ఒత్తాను ఫ్రెండ్స్. ఇలానే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా కాటన్ క్లాత్ మీద కూడా ఒత్తుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకొని ఈ ఒత్తుకున్న మురుకుల్ని మనం ఒకటొకటిగా ఆయిల్లో చిన్నగా నిదానంగా డ్రాప్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ తడిపి తీసుకున్నాం కాబట్టి మనకి ఈజీగానే చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇవి ఫస్టే గరిటె పెట్టకుండా కాస్త నురగ తగ్గిన తర్వాత ఒకటి ఒకటి ఈ విధంగా చిన్నగా కలుపుకుంటూ తిరిగేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా తిప్పుతూ నురగ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా నురగ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందని ఇలా ఒకటొకటి తీసుకోవాలి నిదానంగా. ఈ విధంగా నురగ తగ్గితే మనకి వేగినట్టే ఫ్రెండ్స్. అన్నిటినీ ఇదే విధంగా ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందని ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో బ్యాచ్ని కూడా ఈ విధంగానే ఆయిల్లో వేసి అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతున్నాయి కదా, ఈజీగానే వచ్చేస్తుంది మనకి క్లాత్ మించి. చూస్తున్నారు కదా, అంతేనండి. చూస్తున్నారు కదా, మనకి మురుకులు అనేవి రెడీ అయిపోయాయి. ఎంత బాగా వచ్చాయో కదా, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకటి విరిపి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో మురుకు అనేది. ఇలా నొక్కితేనే మనకి క్రిస్పీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.